ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము మీనరాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా మిశ్రమ ఫలితాలు చోటు చేసుకుంటున్నాయి. కాకపోతే వీళ్ళ కృషి, ప్రయత్నము, పట్టుదల వలన విజయం సాధించే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి. వీరు ఎక్కువగా ఏదైనా ఒక భగవన్నామ స్మరణ వలన కూడా ఎటువంటి కష్టము అనేటువంటిది వచ్చినా దాన్ని అధిరోహించే అవకాశం అధికంగా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఈ మాసం మొత్తం కూడా బిజినెస్ చేసేటువంటి వారికి కూడా లాభాలు వచ్చే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఎవరినైతే నమ్ముతారో, ఎవరినైతే నమ్ముతారో వాళ్ళ చేతుల్లో మోసపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించటము అనేది అవసరము. అలాగే నూతన వ్యక్తులన్నీ ఎప్పుడు కూడా తొందరగా నమ్మకపోవటము అనేది మంచిది. ప్రయాణ విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. ఆపదుద్ధారక స్తోత్రము అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని పఠించటం చాలా చాలా మంచిది. అలాగే వీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా చదవాలి. ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోటి దండ అనేటువంటిది వేయటము, తమలపాకులతోటి అర్చన అనేది చేయించడం చాలా చాలా మంచిది. మరి ఈ రాశిలోని వారు ఎవరైనా సరే వాళ్ళు ప్రధానంగా మెయింటైన్ చేసేది ఈ ధూమపానానికి కావచ్చు, లేదా ఏదైనా సరే చెడు వ్యసనము అనేది ఉండి ఉంటే వాటికి కాస్త దూరంగా ఉండటం చాలా మంచిది ఈ మాసం ఉండటం వలన. అలా ఉండి ఏదైనా ఒక భగవన్నామ స్మరణ చేయండి. మీకు మొత్తం కూడా మళ్ళీ వచ్చే సంవత్సరం మొత్తం కూడా మీకు అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం కష్టపడి గనక ఈ మాసం మొత్తం జాగ్రత్తగా ఉండి చేస్తూ ఉంటే తర్వాత వచ్చేటువంటి కొత్త సంవత్సరం నుంచి మొత్తం కూడా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తప్పనిసరిగా మీరు ఏదైనా ఒక మంత్రము అనేది ఓం గం గణపతి నమః అని కావచ్చు, లేదంటే హనుమాన్ చాలీసా కావచ్చు, ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రజపం కావచ్చు, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండండి నాన్న. అలాగే ఈ రాశిలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు కూడా చక్కగా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము.